హలో అండి, ఎక్కడికి రెడీ అవుతున్నాను అనుకుంటున్నారా? నేను ఇంక ఇవాళ పనికి వెళ్ళి వచ్చి వంట గట్ట చేసుకొని స్నానం చేసి కూర్చున్నాక కాసేపటికి బాగా వచ్చేది టైం 8 అయిపోతుంది అనమాట. చింతలు తీర్థం తీసుకెళ్ళదని పేసి పెడుతుందని తీర్థం తీసుకెళ్దాము రెడీ అవ్వండి అంటే సరే ఇంకా అని వెళ్దామని రెడీ అవుతున్నాను అనమాట. ఇక తీర్థము మా ఊరు నందిగూడెం తీర్థం వాళ్ళతో లాస్ట్ మాకు ఆ ఊరికి మధ్యలో ఉంటుందన్నమాట. గుడి అయితే దుర్గమ్మ తల్లి గుడి అండి, దుర్గమ్మ తీర్థము. అక్కడ తీర్థం స్టార్ట్ అయ్యేటాడికి ఇంకా మనకి ఇక్కడ మాతింగమ్మ తల్లి గుడి దగ్గర కూడా పాటలు గట్ట పెడతా ఉంటారనమాట. ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇంకా ఆవిడకి నిత్యం పూజలు జరుగుతాయి కానీ ఇంకా 5 రోజులు కూడా బాగా జరుగుతాయి అన్నమాట. నిన్నైతే సంతర్పణ, ఇవాళ అయితే సంతర్పణ పెట్టారు కదా ఇక్కడ. ఇంకా ఇవాళ సంతర్పణ నేను వెళ్ళలేకపోయినా కానీ ఇంకా తల్లి పుణ్యమా అంట ఇంకా బావ అయితే తీసుకొచ్చాడు అనమాట భోజనం. ఇంటి దగ్గర చేసేసాను ప్రసాదం అయితేని. ఇంకా తీర్థం అయితే వెళ్ళామన్నమాట. ఇక తీర్థం దగ్గర చూడండి ఇవన్నీ ఉన్నాయి, బాగా చేస్తారనమాట. తీర్థం కూడా బాగానే ఉంటుంది, పెద్దగా కాదు కానీ బాగుంది, చాలా బాగుందనమాట. కొట్లు గట్ట అన్నీ ఉంటాయి. ఇక ఆర్కెస్ట్రా అంట, ఇక్కడ పాటలు కూడా పాడుతున్నారనమాట. ఇక్కడ వచ్చి జైంట్ వీళ్ళు గట్ట అన్నీ ఉన్నాయి. అవన్నీ ఇట్లా జైంట్ వీళ్ళు ఎక్కుతాను అందమ్మ చింతల్లి పెద్దదే. ఇంకా భయం వేసింది మళ్ళీ అది ఎక్కుతాను అంటే ఇంకా మిగతా వాళ్ళని తిప్పడాడికి అది చూసి భయపడింది అనమాట. నువ్వు కూడా రా అమ్మా, నువ్వు ఉంటే నేను వెళ్తానంది. బాబాయ్ నా తిరగడం నా వల్ల అయితే కాదు, దాంట్లోకి అయితే నేను రానన్నాను. నేను రానంటే ఎవరైనా చేత ఉంటే వెళ్దునని అయితే పాపం ఫీల్ అయిందనమాట. తర్వాతగా అయినా వెళ్ళమ్మా ఎక్కువ, వాళ్ళందరూ ఉన్నారు కదా అంటే, అమ్మో నేనైతే వెళ్ళలేను, అంత దూరం అంత ఒకదాన్ని కూర్చోలేను, నాకు భయం, నువ్వు ఉండు నువ్వు రా అంటుంది. నేను రాలేనంటే సరేలే అయితేనైతే వదిలేసింది అనమాట, వెళ్ళనంది. ఇంక ఇక్కడికి వచ్చే గాజులు కొట్టుకాడికి వచ్చాకైతే గాజులు తీసుకుందనమాట. గాజులు ఒకటే తీసుకుంది, మల్లెపూలు అమ్ముతున్నారని ఇంకా మల్లెపూలు కూడా తీసుకుందనమాట. ఇంకేం కొనుక్కోలేదు. దండల గట్ట బాగున్నాయి కదా తీసుకోమ్మంటే నాకైతే వద్దంది. ఇప్పుడు రంగురంగుల దండలు అంతా థ్రెడ్డింగ్ అందరూ బాగా వాడుతున్నారు కదా, ఇక్కడైతే చెవులు తీసుకుంటాను అంది. సరే అనుకుంటే మళ్ళీ నాకు వద్దు అంది, నచ్చలేదు నాకు వద్దులే ఏమీ అంది. సరే అని అయితే ఇంకా తీర్థం అయితే 2-3 రౌండ్లు అయితే తిరిగామన్నమాట. 2-3 రౌండ్లు బాగా తిప్పింది. ఇంకా వెళ్దాం ఇక్కడే ఉందాం అన్నట్టు మాట్లాడుతుంది. మళ్ళీ పొద్దుటే లేచి పనికి వెళ్ళాలి కదమ్మా, నేను 4ంటికి లేచి వంట చేయాలంటే నాకు అవ్వదు, నేను లేగలేను అన్నాను. సరే ఏమన్నా తిందామంది. సరే అని చాట్ తింటాం అంటే సరే అని చాట్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇద్దరికే తీసుకున్నాను, బావ అయితే తిన్నాడు. ఇంక తను ఒకదే తింటదిలే అని చింతల్లి నేను అయితే చాట్ తీసుకొని ఇద్దరం అయితే తింటున్నాం అనమాట. ఇక నేను నుంచున్న దగ్గర నుంచే గుళ్ళోకి వెళ్ళే దారి, నేనైతే ఇంకా గుళ్ళోకి వెళ్ళలేదు. కానీ ఆ ఫీలింగ్ అయితే అలా ఉండిపోయిందనమాట. తల్లి దర్శనం లేకుండా ఆ తల్లి చుట్టూరు తిరిగి అయితే వచ్చేసాము, సరదాగా వెళ్ళామా అన్నట్టు అనిపించింది. సరదాగే కదా వెళ్ళామనని ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇక గుళ్ళోకి వెళ్దామంటే తలస్నానం గట్రా చేయలేదు, పనికి కట్ట వెళ్ళొచ్చాను కదా. తలస్నానం చేయకుండా గుళ్ళోకి వెళ్ళాలంటే వెళ్ళిన కాడ నుంచి నాకు అసలు మనసు ఏదోలా ఉంటుంది అనమాట. ఎలా పోవడమే మంచిదని మానేసాను. ఇంకా ఈ కొట్లు గట్ట తిరిగిన చోటకే తిప్పి తిరిగిన చోటకే తిప్పి అవన్నీ తిప్పుతూనే ఉందనమాట. మొత్తం అన్నీని తిరిగి తిరిగి తిరుగుతూనే ఉన్నాను 2-3 రౌండ్లు. కోళ్ళు ఎగేస్తున్నా చింతల్లి పనికి వెళ్ళి వచ్చాను కదా అంటే లేదమ్మా మళ్ళీ వెళ్దామని అయితే ఇంకా మళ్ళీ 3 రౌండ్లు తిప్పించింది అనమాట మొత్తం అంతాను. ఇంక ఏమిటి ఎక్కమ్మా ఆడుకో సరదాగా కాసేపు అంటే నాకు ఏమొద్దు, నేను ఒక్కదాన్నే వెళ్ళను అని అయితే పట్టుకూర్చుంది అనమాట. నాకు అందుకే ఎక్కడికన్నా వెళ్ళామంటే ఒంటరిగా కాకుండా నలుగురు ఐదుగురు 2-3 ఫ్యామిలీలు కలిసి అయినా వెళ్తేనే బాగుంటుంది అలాంటి చోట కనిపించేది. నాకు ఎప్పుడు అలా వెళ్ళడమే సరదా అనమాట. ఇద్దరు ముగ్గురు ఉన్నామనుకో ఆడవాళ్ళు ఆడవాళ్ళ జట్టు, మగవాళ్ళు మగవాళ్ళ జట్టు, పిల్లలు పిల్లల్లాగా ఆడుకుంటా ఉంటుంది కదా, చక్కగా ఉంటుంది. ఫ్యామిలీలతో వెళ్తే బాగుంటుంది కదా, ఒంటరి ఫ్యామిలీతో వెళ్తే బోరింగ్గా ఉంటుంది అనమాట. పల్లెటూరు అమ్మాయి 55 రచనా గారు కలిసింది, తనతో మాట్లాడతాను అంది. సరేనమ్మా మాట్లాడన్నాను. ఇక్కడైతే మల్లెపూలు తీసుకుంటున్నాము, 50 రూపాయలు అంట. ఇంకా ఇష్టమన్నాక ఎంతైనా తప్పదు కదా అని తీసుకున్నాను. ఖర్జూరం తీసుకున్నాను. ఇంకా అంతేనండి, ఇంకేమైతే కొనలేదనమాట. వచ్చేసాము. ఇంకా రచనా గారితో కాసేపు మాట్లాడాము. నేనైతే వీడియో ఏం దిగలేదు. మా చింతల్లే ఫోటో తీసుకుంటానండి అంటే సరేనమ్మా తీసుకోండి అంది. మమ్మల్ని అయితే వీడియో తీసింది. మరి ఆవిడ వీడియోలో పెట్టేస్తే పెడుతుందేమో మమ్మల్ని. ఇంకా ఇక్కడైతే ఆర్కెస్ట్రా జరుగుతుంది కదా, పాటలు పాడుతున్నారు అనమాట. ఇంకా.